అపర్ణాదేవి బామ్మగారు రాజ్ దగ్గరికి వచ్చి నువ్వు కానీ కాస్త లేట్ చేసావంటే యామిని నీ మీద కోప్పడుతుంది, ఏదో ఒకటి తొందరగా చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవునవును అది నిజమే, ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం నీ మనసులో ఉన్నదంతా కళావతికి చెప్పేస్తేనే చాలా మంచిది, నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమను కళావతికి వ్యక్తం చెయ్యి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును ఇది నిజమే, నా మనసులో ఏదో ఉందో అది త్వరగా కళావతి గారికి చెప్పేస్తేనే చాలా మంచిది, నేను తనని ప్రేమిస్తున్నానని త్వరగా నేను తనకి చెప్పేస్తేనే చాలా మంచిది అనిపిస్తుంది నాకు కూడాను, అందుకే ఈరోజు రాత్రంతా ఆలోచించి రేపు ఉదయాన్నే వచ్చి కళావతి గారికి నా మనసులో ఉన్న ప్రేమను మొత్తం తెలియచేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు అపర్ణాదేవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును ఎలాగైనా సరే ఈ రోజు రాత్రంతా ఆలోచించి కళావతి గారికి నా మనసులో ఉన్న ప్రేమను రేపు ఉదయాన్నే వచ్చి చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి బామ్మగారు కావ్య దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం రేపు నీకు రాజు వచ్చి ప్రపోజ్ చేస్తాడు, నువ్వు ఆ ప్రపోజల్కి ఒప్పుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం అవును రేపు రాజు నీ దగ్గరికి వచ్చి తన మనసులో ఉన్న ప్రేమనైతే చెప్పబోతాడు, అప్పుడు నువ్వు ఆ ప్రేమకు ఒప్పుకోవాలి కావ్య ఖచ్చితంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలన్నీ రుద్రాని విని ఒక్కసారిగా షాక్ అయిపోయి యామినికి ఫోన్ చేస్తూ ఉంటుంది. యామిని రేపు ఏం జరగబోతుందో తెలుసా, రాజు ఇంటికి వచ్చి కళావతికి ప్రపోజ్ చేయబోతున్నాడు, అది కానీ జరిగితే ఇక తనని ఎవరిని ఆపలేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని మాత్రం రాజు రేపు ఇంటికి రాకుండా నువ్వే చూసుకోవాలి, ఏం చేస్తావో తెలియదు కానీ ఆ ప్రపోజల్ మాత్రం జరగకుండా నువ్వే చూసుకోవాలని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది.